బాపట్ల జిల్లా వేటపాలెం మండలం దేశాయిపేట రాష్ట్ర పౌర సరఫరాల శాఖ గోదాముల వద్ద ఏఐటీయూసీ ఆధ్వర్యంలో బైసి పైడయ్య హమాలీలు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హమాలీల కోరికలను పక్కన పెట్టింది. కూలీ రేట్లు పెంచాలని, జీతాలు పెంచాలని కోరిన నేటికి ఆ కోరికలు అమలుకు నోచుకోలేదు. 1వ తేదీ 2024 నుండి ఇప్పటి వరకు నూతన ప్రభుత్వం కూడా మా జీతాలు పెంచలేదు. కార్మికుల కష్టాలు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా నూతన ప్రభుత్వం మా హమాలీల సమస్యలను పరిష్కరించాలని కోరుతున్నామన్నారు.
బాపట్ల జిల్లా ఏపీ సివిల్ సప్లై హమాలీ వర్కర్ కార్యదర్శిగా, సివిల్ సప్లై వర్కర్స్ కార్యదర్శిగా, అలాగే ఏఐటీసీ చీరాల నియోజకవర్గ కార్యకర్తగా, నా పేరు బాసి పైడియా. ఈరోజు మన దేశాయిపేట ఉన్న మార్కెట్ యార్డ్లో నిరసన ప్రకటిస్తున్నాం. ఏపీ సివిల్ సప్లై హమాలీ కూలీ రేట్లు 1-1-2024 నుంచి ఇవ్వాలి. ప్రభుత్వం కళ్ళు ఉండి కూడా కళ్ళు లేనట్టు ప్రవర్తిస్తుంది. మేము ఏమి డిమాండ్ చేయట్లా, మేము కష్టపడిన కష్టానికి మాకు కూలి రేట్లు ఇమ్మనే మేము అడుగుతున్నాం. ప్రభుత్వం దీన్ని ఎమ్మటే చర్యలు తీసుకోవాలి. మా రాష్ట్ర నాయకులు ఆఫీస్ చుట్టూ తిరిగి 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 అలసిపోతున్నారు. దయచేసి ఈ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం 4 నెలలు గడిపేసింది, ఈ ప్రభుత్వం 5 నెలలు గడిపేసింది. దయచేసి ఈ హమాలీలకి వెంటనే కూలి రేట్లు జీవో ఇవ్వాలి, ఎమ్మటే కూలి రేట్లు పెంచాలి. 2 సంవత్సరాలకు ఒకసారి పిఎఫ్ స్లిప్లు ఇవ్వాలి, నెల నెల వాటర్ బిల్లు ఇవ్వాలి, 2 సంవత్సరాలకు ఒకసారి బట్టలు ఇవ్వాలి, వాటి టిచ్చింగ్ ఇవ్వాలి. ప్రభుత్వం ఏది కూడా పట్టించుకోవటం నిరసన చేస్తున్నారు. ఎందుకంటే ఒక ప్రభుత్వం మంచి పేరు గుర్తింపు రావాలంటే ఈ హమాలీలే పనిచేయాలి. మీరిచ్చే బియ్యం కానీ, పంచదార కానీ, కందిపప్పు కానీ, ఇతర ఇతర వస్తువులు కూడా ప్రతి ఒక్కటి కూడా రేషన్ షాప్కి తరలించి సక్రమంగా అందజేస్తే మీ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. అలాంటి మంచి పేరు తెచ్చిన ప్రభుత్వానికి పనిచేస్తున్న ఈ హమాలీలకు మాత్రం కూలీ రేట్లు పెంచడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకు కార్మికులంటే మీకు ఎందుకు అంత చిన్న చూపు? కార్మికులంటే ఎవరు ఏమీ చేయలేరనేగా. చూసుకోండి, పోయిన ప్రభుత్వం కూడా కార్మికులు జోలికి వచ్చారు కాబట్టి అట్లా అయిపోయింది. దయచేసి మీరు కూడా కార్మికుల్ని అర్థం చేసుకొని వారు వేతనం వెంటనే పెంచాలి, వాళ్ళు కూలీ రేట్లు వెంటనే పెంచాలి. కార్మికులు మీరు గుర్తించాలి. మీరు చిన్న చూపు చూస్తే మీకు రానున్న రోజుల్లో కూడా ఇదే పరిస్థితి వచ్చింది. దయచేసి అందరికీ తెలియజేయగా వెంటనే కూలీ రేట్లు పెంచాలి. జీవో 1-1-2024 నుంచి కొత్త జీవో ఇవ్వాలి. రానున్న రోజుల్లో ఇవాళ గోడాం దగ్గర నిరసన ప్రకటిస్తున్నాం, రేపు ఎంఆర్ఓకి మెమోరో ఇస్తాం, ఎల్లుండు గోడాం బంద్ చేస్తున్నాం.
ఈ యొక్క ఆఫీసర్ కానీ ఎవరైనా సరే వెంటనే తెలియజేసి మా అమాలి సమస్యలు ఏమంటే తీర్చాలని కోరుతూ జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. ఇవ్వాలి వెంటనే కూలీ రేట్లను, ఇవ్వాలి జీవో వెంటనే, ఇవ్వాలి కొత్త జీవో వెంటనే. జిందాబాద్ ఏఐటీయూసీ.